అతీత శక్తులు కలిగిన సహదేవి మొక్క. ముక్కురాళ్ళ వంటి ముదురు వంగపూత రంగు పూలతో చాలా చూడముచ్చటగా ఉంటుంది ఈ మొక్క. ఆకులు కూడా చాలా ముదురు ఆకుపచ్చ రంగులో ఉండి చూడటానికి కంటికి ఇంపుగా ఉండేటువంటి మొక్క ఇది. ఈ మొక్క సహదేవి అనేటువంటి పేరు కలిగి ఉంది. చాలా సహాయం కూడా చేసేటువంటి దేవి ఈ మొక్క అని మనం చెప్పవచ్చు. అందుకే ఈ మొక్కను ఇంటి ప్రాంగణంలో పెంచుకున్నట్లయితే మనకు చాలా సౌభాగ్యవంతంగా ఉంటుంది. ఈ విధంగా చిన్న మొక్కను మీరు వేర్లతో సహా తీసుకుని వెళ్ళి కుండీలో కానీ మీ ఇంటి ప్రాంగణంలో నేలలో కానీ వేసినట్లయితే ఈ మొక్క పెరుగుతుంది, మీ ఐశ్వర్యాన్ని కూడా పెంచుతూ పోతుంది.